పాలంపా.
పాసం తింటాను.
నాకు గడిగా కొంచెం.
తినలేదా నువ్వు?
నేను ఆడ తిన్నాను?
చర్చికి వచ్చామని తినొచ్చావు అనుకున్నాను.
తినలే.
పప్పు, పాసం, వైట్ రైస్, ఇది కూడా అన్నం.
అన్నం వేస్ట్ చేయమాకండి.
చేపల కూర రాత్రి వండింది.
అది మూడు రోజులు ఉండా నెంబర్ వన్ ఉంటుంది. ఉండే కొంచెం టేస్ట్ వచ్చేసింది.
నెయ్యి
అదే అదే
స్మెల్ బాగుంటుంది.
కరివేపాకు ఎత్తే భలే ఉంటుంది అసలు.
మెంతులకు కూడా స్మెల్ వస్తుంది.
మరి మెంతులు ఉన్నాయి వేయచ్చుగా.
నాకేం తెలుసు, వేస్తున్నా నీకైనా.
అయ్యి
ఫుడ్ తింటావా ఇదేనా?
ఇదేలే
కొంచెమైనా?
కొంచెం ఎక్కువే మాకు చాలులే. చాలు.
నేను ఎక్కువ తిన్నానంటే మళ్ళీ ఫుడ్ తినలేను.
బిర్యానీయా
ఇప్పిస్తానన్నావు కదా మరి.
అన్నాను మరి.
చాలు.
మమ్మీ నువ్వు నేను, మమ్మీ నువ్వు నేను. స్పూన్ నాకు ఒకటి క్యాన్సిల్
మావయ్యతో వస్తే మావయ్యతో వస్తే మాజీని అంటది ఎక్కించు.
ఎక్కించుకోమంటావా?
ఆ పిల్ల వస్తానంటుంది అలా. మరి మనం మళ్ళీ వచ్చేటప్పుడు సాయంత్రం ఇటుల దగ్గర వచ్చి ఇవాళ ఎక్కించుకొని తీసుకెళ్ళి, లేకపోతే బాబాయ్ తీసుకొస్తాడు. పప్పులో మళ్ళీ మిడిల్ అయినా సైడ్ అయినా
వేసే మొత్తం పై పైన దాని మీద వేసి
స్పూన్ the మరి
అట్ట వేసి నేను కలుపుకుంటే తర్వాత చాలులే.
చాలా. మనకు అంతగా నచ్చదు పప్పు తక్కువ.
నెయ్యి కాడ ఒకేసారి వేసి కలిపేసుకుంటా నేను.
నీకు నెయ్యి పండుగ
చాలులే. చాలు చాలు.
ఎక్కువ వేసుకోండి,
ఖుషిగా ఉన్నాయి మరి.
అందుకే ఉంచిన. నీకు
రండి రండి. సరేనండి, ఇప్పుడు మా అమ్మ మానస అయితే వస్తున్నారు, ఇద్దరు బండి మీద వెళ్తున్నాం మా తాత దగ్గరికి చూడటానికి.
మెల్లగా దా, ఎలా ఉందా?
బాయ్. ఎప్పుడు వస్తావు నువ్వు? సాయంత్రం అన్నా సరే బాయ్, వెళ్తున్నారా?
సర్లేరా. ముబ్బట్టిందిరా, ముబ్బట్టింది.
బాయ్. నేను రావట్లే, నువ్వు మీ అమ్మాయి. సరే వెళ్ళిపోదాం మనం, రాదంట వచ్చి వచ్చేయి. ఎందుకు నాని ఎట్లరా? చెప్పులేసుకో రాక్షి, చెప్పులేసుకోమే.
చెప్పులు వేసుకోరా, చెప్పులు బెల్ట్ చెప్పులు.
అబ్బబ్బబ్బ, అసలు ఈ పిల్ల ఈ పిల్లని తీసుకురాకూడదు యాడికి. చైన్ తింటామైంది కూడా.
ఒక్క మనం నలుగురు వెళ్తారా?
ముగ్గురమే కాయే.
ఎన్నింటికి నిద్రపోతున్నాడు రేత్రి తాత?
ఏమన్నా అంతే.
ఆ? ఆ.
దురద బిళ్ళలు అంట బాబాయ్, ఆ రెండే ఇచ్చింది దురద బిళ్ళలు. రేపు నువ్వు డబ్బులు తీసుకున్నావు.
ఇదిగో ఇదిగో పడుకో.
మళ్ళీ డబ్బా ఏదమ్మా?
బుడ్డి బుడ్డి హాయ్. అవే జ్వరం వచ్చిందా నీకు? తగ్గిందా?
తగ్గలే.
ఎంతసేపు లేకుండా అమ్మ ఇద్దరు. అది పారిపోయింది చటక్కడ ధర.
ఐస్ క్రీమ్లో వేలు పెట్టేసింది. ఆ వేలేమో శుభ్రంగా నలిగిపోయింది అనమాట. ఇంకా ఐస్ క్రీమ్ ఇక్కడ మేమైతే రీల్స్ చేద్దామని బయటికి వెళ్ళాము.
మా బాగా నా ఇంట్లో ఇడ్లీలు వేసుకోమ్మా.
ఇంకా మా రీల్స్ కంప్లీట్ చేసుకుని మేము తిరిగి వస్తుంటే రోడ్డు పైన ఈ ప్లేస్ చూసి ఆ వర్షం దగ్గరికి వెళ్దాం వెళ్దాం అని చెప్పి అడిగిందండి. ఇంకా అక్కడ బండి ఆపేసి మేము ఇద్దరం ఇలా వచ్చాము.
వాన వచ్చినట్టుంది, వెళ్దామా?
అప్పటికి నేను ఆపుతున్నాను, తడిసిపోతావు వెనక్కుండు వెనక్కుండు అని చెప్పేసి.
మబ్బట్టింది.
ఏమి రాదు. లేదు చిందూరులో కూడా. ఇంకేం తింటావు? మొత్తం ఖాళీ లేదు. నేను కానీ చల్ల డ్రింక్
అబ్బా.
పదండి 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 పదండి.
కానీ
ఎట్లా?
వెయ్యి అది అది నొక్కి ఇట్లా లాగు, కిందకి లాగు
కిందకి
దాన్ని.
కూర్చో కూర్చో.
రండి.
ముందు వెళ్ళొచ్చు.
ఎందుకు అవసరం లేదు, కూర్చో.
అయ్యా.
మా బిర్యానీ
ఎటుంది? పుల్లగా ఉందా?
పడకపోవచ్చు, ఆపిస్తాను. మంట ఈ పిల్లకి రెండు మాటలు చాలు.
నాకు ఆర్డర్ కావాలి.
ఖుషి, గోల చేయకూడదు. ఒకటి అవసరం లేదు అమ్మాయి, మేము పెడతాం. నాగం చేసింది మొత్తం.
మీ మమ్మీ కాలాలు మమ్మీ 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 కాలాలు మమ్మీ మమ్మీ కలాలు మమ్మీ మమ్మీ కలాలు మమ్మీ
బాగుంది ఖుషి.
మా
ఊగుతుంది.
ఫస్ట్ నుండి బాగుందా? అబ్బా ఖుషి, నీ అన్నం తిన, నీ అన్నం.
నన్ను తినను.
ఎందుకని?
హాయ్ ఫిష్, మీ వండడైతే ఇక్కడికి వచ్చేసేయాలండి.
మధ్యలో యాడ వేస్తాను, మంచి లేకుండా గుంటూరులో పడద్దు అయ్యా.
Bye bye. నేను
తినేసావా? చెప్పు, తినలేదా?
తిన్నానండి. నేను నేను అన్న తినలేదండి. మా మమ్మీ చికెన్ తిన్నాడా? మేము అలా అన్నావు, తాత అలా అన్నాడండి.
ఏ పడతావు పడతావు సార్.
ఏం హ్యాండ్ వాష్ చేసావా? పా.
మీరు చేయలేదా?
చేశాను. పో, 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 పో. రా రా పా.